రీసెంట్గా ఏపీ రాజకీయాల్లో వైసీపీ పార్టీకి ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయి. ఒక ఎదురు దెబ్బ తగిలిన తర్వాత మరొక ఎదురు దెబ్బ తగులుతూ ఉన్నాయి. అదేంటి అంటే కొంతమంది కీలకమైన నేతలు బాలినేని శ్రీనివాసరెడ్డి, అవంతి శ్రీనివాస్, అలాగే చాలామంది గతంలో రాజ్యసభ సీట్లు ఇచ్చిన వాళ్ళు కూడా పార్టీని వీడుతూ ఉన్నారు. ఆ సందర్భంలో భాగంగా ఎంతో పార్టీలో నెంబర్ 2 అయిన వ్యక్తి విజయసాయి రెడ్డి కూడా పార్టీని వీడిపోయారనమాట. ఇలాంటి సందర్భంలో వైసీపీలో ఎవరు ఉంటారో ఎవరు ఉండరో అని చెప్పేసి ఒక పెద్ద స్థాయి చర్చ జరుగుతున్నప్పుడు ఒక వ్యక్తి కీలకంగా మారారనమాట. ఆయన కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి. మీ అందరికీ ఐడియా ఉంటుంది, ఆయన ధర్మవరం నియోజకవర్గం. అయితే ఈ సందర్భంగా కొన్ని రోజుల నుంచి ఒక ప్రచారం అయింది, ఆయన మీద పెద్ద ఎత్తున జరుగుతూ ఉందన్నమాట. ఇదంటే నిప్పు లేనిదే పొగరాదు అంటారు కదా, సేమ్ అదే సిచ్యువేషన్ కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి కూడా ఆయన జనసేనలో చేరతారు. జనసేన పార్టీ ఆయన్ని తీసుకోవడానికి చాలా ఆసక్తిగా ఉంది. మనందరికీ తెలుసు కేతిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి ఆయన మంచి మార్నింగ్ వాక్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి పేరు తెచ్చుకుంటారు. ఎమ్మెల్యే అంటే అలా ఉండాలి అని చెప్పేసి ఆయన మంచి పేరు తెచ్చుకుంటారు. అలాంటి వ్యక్తిని జనసేన పార్టీ ఎలా అయినా తమ పార్టీలో చేర్చుకోవాలి. అలాగే రాయలసీమలో కూడా బలపడినట్టు ఉంటుంది. ఒక రెడ్డి సమాజ వర్గం నాయకుడు కాబట్టి జనసేన ఆయన గురించి చాలా తీవ్రస్థాయిలో ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది. కాకపోతే ఆయన మాత్రం వెళ్తాడా వెళ్ళడా అని చెప్పేసి ఇంకా నిర్ణయమే తీసుకోవాలి. అయితే ఆయన మీద ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఏంటంటే వైసీపీలో ఉన్నా కానీ మళ్ళీ ఒకవేళ పార్టీ గెలిచినా కానీ ఆయనకి జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవి ఇవ్వకపోతే ఆయన వైసీపీలో ఉన్న వేస్టే కాబట్టి ఆయన్నే సన్నిహితులు ఎవరైతే కొంతమంది ఆయన కార్యకర్తలు ఉంటారు కదా, ఆ క్యాడర్, ఆ నియోజకవర్గాల కార్యకర్తలు ఏంటంటే మనం జనసేనకి వెళ్దాం, జనసేనకి భవిష్యత్తు ఉంటుంది, భవిష్యత్తులో మంత్రి పదవి కావడానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి వెళ్ళాలి అని చెప్పేసి ఆయన మీద ఒత్తిడి అయితే జరుగుతుంది. కాబట్టి కేతిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఈ యొక్క ఇష్యూ మీద స్పందించడం జరిగింది. నేను జగన్మోహన్ రెడ్డితోనే ఉంటాను అన్నట్లుగా ఆయన ఈ యొక్క రూమర్స్ అన్నింటినీ ఖండించడం జరిగింది.